ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం ధర్మరాజుని రెచ్చగొట్టి శకుని జూదం ఆడడానికి పిలిచినట్టుగా తెలుసుకున్నాం. అయితే కపటద్యూతంలో ధర్మరాజుని ఓడించాలి అని పట్టుపట్టినటువంటి దుర్యోధనుడు అన్నాడు, పాపం లేనివాడివైన ఓ ధర్మరాజా, నీవు కూర్చుని ఆడు, నేను నీతో ఆడను. మా మామ శకుని ఆడుతాడు, పందాన్ని నేను ఒడ్డుతాను. నేను నీకు ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఒడ్డిన పందానికి శకుని ఓడిపోయినా నేను ఆడలేదు కదా అని అనను. ఓడిపోయిన పందెపు సొమ్మును నేను నీకు ఇచ్చేస్తాను, నీది నీవు ఒడ్డుకో, నీది నువ్వు ఆడుకో అన్నాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. అటువెంపు శకుని ఆడుతున్నాడు, దుర్యోధనుడు పందాన్ని వేస్తున్నాడు. అంటే నా పందెం ఇంత అని అన్నాడు అనుకోండి, ఆ పందెం ఒడ్డినవాడెవడు? దుర్యోధనుడు. పాచికలు వేసింది ఎవరు? శకుని. కానీ ఇటువెంపు ధర్మరాజే పందెం వేసుకోవాలి, ధర్మరాజే ఆడుకోవాలి. కాబట్టి ఇక్కడ ఆడడానికి ఒకడు, పందెం ఒడ్డడానికి ఒకడు లేడు. కానీ శకుని ధర్మరాజు ఆడడానికి ఒకళ్ళు, పందెం ఒడ్డడానికి ఒకళ్ళు. అయితే ఇటుపక్క ఉన్నవాడు ధర్మమూర్తి కదండి, వ్యాసుని మాటకి కట్టుబడినవాడు. ధర్మమునందు ఎంత పూనికతో నిలబడిపోయిన మహానుభావుడో ఆలోచించండి. కాబట్టి ఆయన ధర్మానికి కట్టుబడి నిలబడిపోయాడు. ధర్మరాజు అంటే ధర్మానికి కట్టుబడిపోయినవాడు. అందుకే అంత ధర్మంగా ఉన్నాడు కాబట్టే రాజ్యలక్ష్మి కూడా, అంటే ఆ రాజ్యాన్ని విదిలేసేసి వెళ్ళిపోవాలి కాబట్టి రాజ్యలక్ష్మిని అడిగారట, నీవు ధర్మరాజును విదిలేసి వెళ్ళిపోమనంటే. పూర్వం ఒక పద్యం ఉంటూ ఉండేది, జానపదులు పాడుకునేటటువంటి పాట కింద రాజ్యలక్ష్మిని వేడుకున్నారట వీళ్ళు, ధర్మరాజును విదిలేసిరా, ఇంకా అక్కడ ఉండొద్దు, మాతోటే ఉండమని చెప్పి ఈ కౌరవులు. అప్పుడు రాజ్యలక్ష్మి అందిట, కట్టి విడిచిన బట్ట కట్టడే రాజు, నే ధర్మనందనుని విడనాడలేనే, తమ్ములను జనులను తండ్రిగా చూచు ఆ ధర్మనందనుని విడనాడలేనే, అతిథికి అన్నము పెట్టకుండానే ఒక్క మెతుకైనా ముట్టడే అతడు ఆ ధర్మనందనుని విడనాడలేనే అంటూ చెప్పుకునేవారు. అంటే ఒకసారి కట్టి విడిచిన తర్వాత బట్ట కట్టుకోకూడదు. చాలామంది చూడండి, ఇవాళ కట్టుకున్నాం, స్నానం చేశాక మళ్ళీ అదే కట్టుకుని అలాగా రిపీట్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మగవాళ్ళు ఇవాళ ప్యాంట్ షర్ట్ వేసుకున్నారనుకోండి, అదేం పెద్ద మాసిపోలేదులే, రేపు అదే కట్టుకుంటాను అనుకుని రెండు రోజులకు మూడు రోజులకు ఒక్కొక్క డ్రెస్ మారుస్తూ ఉంటారు. అలాగే ఆడవాళ్ళు కూడా, ఆడవాళ్ళలో కూడా చూడండి, మరి ఫంక్షన్స్కి వెళ్ళామంటే పెద్ద పెద్ద పట్టు చీరలు అవి కట్టుకుని వెడతారు, చాలా ఖరీదైనవి. అవి కట్టుకున్నప్పుడు ఆ కట్టుకున్న చీరలు మళ్ళీ ఒక గంటో రెండు గంటలు కట్టుకున్న తర్వాత మళ్ళీ వెంటనే ఉతికేసి ఆరేస్తే ఆ చీర పాడైపోతుంది. డ్రై వాష్కి ఇచ్చినా కూడా కొంత పాడవుతుంది అని మళ్ళీ అది మడిచేసి బీరువాలో పెట్టుకుని మళ్ళీ కట్టుకుంటూ ఉంటారు. అందుకనే అటువంటివి కూడా కట్టుకోకుండా కట్టి విడిచిన బట్ట, కింద విదిలేసి ఒంటి మీద నుంచి తీసేసిన బట్ట మళ్ళీ కట్టుకునేవాడు కాదు. అంత ధర్మంగా ఉండేవాడు, అంత శుచిగా ఉండేవాడు. కాబట్టి అటువంటి ధర్మరాజుని నేను విదిలి పెట్టలేను అనేదిట. అలాగే తమ్ముళ్ళని, జనాలని, ప్రజలని కూడా సొంత తండ్రిగా చూసుకునేవాడు. సొంత తండ్రి ఎంత ప్రేమగా చూసుకుంటాడో అంత వాళ్ళకి ఏం కావాలో ముఖ్యంగా అది చూసి కానీ తను తృప్తిగా నిద్రపోయేవాడు కూడా కాదుట. అందుకని అటువంటి ధర్మరాజుని నేను విదల్లేను అని అలా చాలా ఉదాహరణలు. అలాగే ఒక అతిథిగా ఎవరైనా ఒక ఇంటి ముందుకు ఎవరైనా వస్తే వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టితే కానీ తను ఒక మెతుకు కూడా తినేవాడు కాదుట. అంతలాగా ఉండేవాడు. అందుకనే అంత ధర్మంగా ఉండేవాడు కాబట్టే ఆయనని ఏది కూడా కొంత పరీక్షగా కొన్ని కొన్ని ఇతను తట్టుకోగలడా, ధర్మాన్ని తట్టుకోలేడా అన్నట్టుగా దేవతలు చేసినటువంటి, భగవంతుడు చేసినటువంటి పరీక్షకి లొంగి కొన్ని కొన్ని కష్టాలు పడ్డాడు తప్పితే ఆ కష్టంలో కూడా ధర్మాన్ని విదలలేదు. రామచంద్రుడు ఎలాగైతే అంత అరణ్యవాసం చేసి భార్యను పో దూరంగా ఎక్కడో ఉన్నా ఉందని తెలిసి కూడా కలవలేని పరిస్థితిలో ఉండి రావణాసురుడు ఎత్తుకుపోయాడని తెలిసినా సత్యాన్ని ధర్మాన్ని ఏ రకంగా అయితే విదల్లేడో అలాగే ధర్మరాజు కూడా ఎప్పుడూ ధర్మాన్ని విదలకుండా ఉన్నాడు. కాబట్టి అంత చక్కటి ధర్మాన్ని ఉన్నటువంటి ధర్మరాజు ఆ ధర్మానికి కట్టుబడిపోయి నిలబడిపోయాడు. కాబట్టి ఇక్కడ ఏమైంది, వెంటనే ఇద్దరి మధ్య జూదం ప్రారంభమైంది. పాచికలని శకుని పట్టుకున్నాడు. పట్టుకుని పందెం అడిగాడు. అడిగితే దుర్యోధనుడు అన్నాడు, అపూర్వమైన రత్నాలతో వజ్రాలతో వైడూర్యాలతో పొదగబడిన నా చేతి కంకణాలని ఒడ్డుతున్నాను అన్నాడు. అప్పుడు ధర్మరాజు గారు సముద్రముల సుడులలోంచి బయటకు వచ్చిన మణులతో చేయబడిన హారాలను, వేల కొలది వరహాలతో నిండినటువంటి పదివేల సంఖ్య గల కుండలను నేను ఒడ్డుతున్నాను అన్నాడు. ఎంత తొందరగా ఓడిపోయి వెళ్ళిపోదామా అన్నది ధర్మరాజు గారి హృదయం. శకుని పందెం వేశాడు. శకునే గెలుస్తాడు. ఎందుకంటే శకుని ఎంత అంటే అంతే పడుతుంది. ఎందుచేతనంటే ఇందా మొన్న మనం తెలుసుకున్నాం కదండి, దాని అధిష్టాన దేవత ఆయన వశం. శకుని గెలిచాడు. తర్వాత ధర్మరాజు నాలుగు వందల నిధులు ఒడ్డాడు, ఓడిపోయాడు. తర్వాత గజ్జల గుర్రాలని ఏనుగుల్ని ఒడ్డాడు, ఓడిపోయాడు. రత్నాలతో కూడిన ఆభరణాలని అలంకరించుకున్న వేల కొలది స్త్రీలను ఒడ్డాడు, అవి ఓడిపోయాడు. బంగారు పాత్రలు చేత పట్టుకుని వచ్చిన అతిథులను వండి వడ్డించడానికి సిద్ధపడిన లక్ష మంది సేవకులను బంగారు పాత్రలతో కలిపి ఒడ్డాడు ధర్మరాజు గారు. లక్ష మంది సేవకులను బంగారు పాత్రలతో కలిపి ఓడిపోయాడు. కొన్ని లక్షల మేకలను, గుర్రాలని, గోవులని, గాడిదలని, కంచరగాడిదలని, ఏనుగులని, ఏనుగుల్ని కూడా, వాటికి అలంకారం చేయబడిన శుద్ధమైన బంగారు ఆభరణాలని, వీటన్నిటితోటి వాటిని నడిపేవాళ్ళని కలిపి పందెం ఒడ్డాడు. వాటిని ఓడిపోయాడు. ఒక్కొక్క దానిని ఒక్కొక్క దానిని చొప్పున సమస్తాన్ని కోల్పోయి కోల్పోతున్నాడు. విదురుడు చూశాడు, మాయాద్యూతం నడుస్తోంది. ఇంకొక ఐదు నిమిషాలు గడిచిపోతే చెప్పనందుకు పాపం నాకు వస్తుంది, నేను మంత్రిని కాబట్టి నేను చెప్పాలి అని అనుకుని వెంటనే గబగబా ధృతరాష్ట్రం దగ్గరికి వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు ఎవరోడుతున్నాడు ఎవరోడుతున్నాడు అని అడుగుతున్నాడు. తన కొడుకు గెలుస్తున్నందుకు మురిసిపోతున్నాడు. విదురుడు వెళ్ళి ధృతరాష్ట్రుడితో అన్నాడు, ధృతరాష్ట్ర మహారాజా, జ్ఞాపకం తెచ్చుకో. నీ కొడుకైన దుర్యోధనుడు పుట్టినప్పుడు నక్కలు కూశాయి, ఎన్నో దుస్సకునాలు కనబడ్డాయి. అంతటి దౌర్భాగ్యుడైన నీకు వాడు నీకు కొడుకుగా పుట్టాడు. ఇప్పటికైనా నా మాట విను. అర్జునుడిని పిలు, పిలిచి దుర్యోధనుడి దగ్గరికి పంపించు. అర్జునుడు ధర్మం తెలిసి ఉన్నవాడు, దుర్యోధనుడిని ఆపగలడు. ఇప్పటికైనా ద్యూత క్రీడను ఆపు చేయవలసిందని చెప్తున్నాడు. ద్యూతం ఆగుతుంది, ఇక్కడితో ఆపు. ఇంకొక అడుగు ముందుకు పెడితే ఇక రక్షకులు లేరు, ఎవరూ ఆపలేరు. మహాయుద్ధం సంభవిస్తుంది, సర్వనాశనం అవుతుంది. నీవు నేను మాత్రమే కాదు, సమస్త ప్రజలు, భూమిని పరిపాలిస్తున్న రాజులు నశించిపోతారు. ఆ స్థాయి తెచ్చుకోకు, నా మాట విను. ధృతరాష్ట్ర మహారాజా, వెంటనే జోక్యం చేసుకో అని విదురుడు చెప్తూనే ఉన్నాడు. నా మాట విను, ఈ దుర్యోధనుడు పనికిమాలినవాడు, వాడి బుద్ధి అంతా కాపట్యమే, వాడి బుద్ధి అంతా మోసమే. పాండవుల జోలికి వెడుతున్నాడు, అత్యంత ప్రమాదంలోనికి జారిపోతున్నాడు. గెలుస్తున్నానని అనుకుంటున్నాడు, కానీ పెను ప్రమాదాన్ని తెచ్చుకుంటున్నాడు. గెలుచుకున్నది తాత్కాలికం, తర్వాత నీ కడుపున పుట్టిన నూరుగురు పుత్రులు నశించిపోతారు. నా మాట నమ్ము, ఇప్పటికైనా ఈ ద్యూతాన్ని ఆపుచేయి. నీవు ఇప్పుడు ఈ జూదాన్ని ఆపేస్తే జనులందరూ భయాన్ని పోగొట్టుకుంటారు. యుద్ధాన్ని పోగొట్టగలిగిన స్థితి ఇప్పుడే ఉంది. వేళ దాటినట్లయితే, నీవు ఊరుకున్నట్లయితే ఇక రక్షించగలిగిన వారు ఎవ్వరూ లేరు. పాడైపోయేది నీ బిడ్డలే, నువ్వే గుర్తుంచుకో. జోక్యం చేసుకుని ఆ ద్యూత క్రీడను ఆపుచేయి. నీవు మహారాజువి, నీవు మాట్లాడినప్పుడు మేము మాట్లాడకూడదు. నీకు చెప్పడమే తప్ప ఆపగలిగిన అధికారం మాకు లేదు. మహారాజా, జోక్యం చేసుకో అన్నాడు. ధృతరాష్ట్రుడు ఏమీ వినబడనట్లు ఊరుకుని తన కొడుకును గెలుస్తున్నాడని చూసు వింటూ మురిసిపోయాడు. విదురుడికి ఏ గౌరవం జరుగుతున్నదో భీష్మాదులు చూస్తున్నారు. వాళ్ళు జోక్యం చేసుకున్నా ఇంతే. అయితే సామ్రాజ్యానికంతటికీ రక్షకుడు భీష్ముడు కదా, ఆయనే తన చేత ధనస్సు బాణాలు పట్టుకుంటే ధృతరాష్ట్రుడు కానీ దుర్యోధనుడు కానీ తట్టుకోగలరా? భీష్ముడు ఎందుకు ఆ పని చేయలేదు అని మనకు ఒక సందేహం వస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ అందరికంటే పెద్దవాడు భీష్ముడు. అటువంటి వాడు చెప్తే వెంటనే ఆగిపోతుంది అది. కానీ విదురుడు చేస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఊరుకున్నాడు తప్పితే అతను కలగ చేసుకోలేడు. ఎందుకని? భీష్ముడు ఏనాడు శంతను మహారాజు గారి మాటకి కట్టుబడి తాను రాజ్యాన్ని స్వీకరించనని ప్రతిజ్ఞ చేశాడో ఆనాడే రాజ్యాధికారం మీద తనకి ఉన్న హక్కును విడిచిపెట్టేశాడు. కాబట్టి ఇప్పుడు ఆయన కర్తవ్యం ఒకటే, ఇంటికి పెద్దవాడిగా అంటే తాతగారిగా ఎన్ని గొడవలు జరుగుతున్నా రాజపదవిలో కూర్చున్న ఎవరో వ్యక్తి ఆజ్ఞ ఇవ్వాలి తప్పితే అతనికి నప్ప నచ్చ చెప్పగలిగేవాడు తప్ప అతను ఆ మార్గాన్ని అనుసరించడానికి సిద్ధపడకపోతే తాను పెంచిన వంశాన్ని తాను నిర్మూలించలేడు.
ఆ వంశాన్ని ఎంతో కష్టపడి పెంచాడు. భీష్ముడు దానిని తన చేతులతో తాను త్రుంచలేడు. ఆయన చేతిలో అధికారం లేదు. ధృతరాష్ట్రుడు అధికారి. మహానీతి కోవిదుడైన వాడు ధర్మాత్ముడైన విదురుడు లేచి చెబితేనే విన వినని ధృతరాష్ట్రుడు తాను లేచి చెప్పినా వినడు. అవమానాన్ని కొని తెచ్చుకోవడం తప్పితే ఇంకొక మార్గం లేదు. పైగా కృష్ణ భగవానుడికి అగ్రపూజ జరుగుతున్నప్పుడు కృష్ణ పరమాత్మ అవతార వైభవం ఏమిటో స్పష్టంగా చెప్పినవాడు భీష్మాచార్యులు వారు. అటువంటి భీష్ముడికి కృష్ణావతారం ఎందుకు వచ్చిందో తెలుసు. కురుక్షేత్ర సంగ్రామాన్ని ఆపలేమని కూడా తెలుసు. ధర్మం నిలబడుతుంది, అధర్మం నశించిపోతుందని కూడా తెలుసు. దానికే దుర్యోధనుడు దారిపరుచుకుంటున్నాడని కూడా తెలుసు. అటువంటి స్థితిలో భీష్ముడు లేచి ఏం మాట్లాడగలడు? అయితే ఆ సమయంలో భీష్ముడు సభను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు కదా అనే అనుమానం కూడా మనకు వస్తూ ఉంటుంది కదండి. ఏమీ మాట్లాడని వాడు అక్కడ కూర్చోవడం ఎందుకు? జరుగుతున్న బా తప్పుని ఎందుకు చూస్తూ ఊరుకోవడం? అయితే అలా సభని వదిలేసి వెళ్ళకూడదు. సభను మధ్యలో విడిచిపెట్టి వెళ్ళడం అన్నిటికన్నా అమర్యాదకరమైన పని. కాబట్టి ఆ రకంగా విడిపోకూడదు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పింది మంచి మాట అని మనకు నమ్మకం ఉంటే దానిని వినని వాడు సిగ్గుపడాలి. అవతలి వాడు వినలేదని మనం సభను విడిచిపెట్టేసి వెళ్ళిపోతే, అంటే ఒక సభ అంటే పూర్వం రాజులు సభలు ఉండేవారు అనుకోండి. ఇప్పుడు ఏదో చిన్న మీటింగ్ లాగా ఏదో అవుతూ ఉంటుంది కదండి. మీటింగ్ అన్నా కూడా సభ కిందే వస్తుంది. అక్కడ మనం ఏదో ఒక మంచి విషయం చెబుతున్నాము, అందరికీ ఉపయోగపడే విషయం అని మనకు తెలుసు. కానీ మనం చెబుతున్న మాటని వాడెవడో వినట్లేదు. వాడు ఏదో సెల్ చూసుకుంటున్నాడో, లేకపోతే పక్కాడితోటి ఇంకోటి ఏదో మాట్లాడుతున్నాడో, లేకపోతే ఏ పేపర్ చూసుకుంటూ కూర్చున్నాడో అనుకోండి. వాడు వినలేదని చెప్పేసి మనం సభను విడిచిపెట్టేసి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే అలా విడిచిపెట్టి వెళ్ళిపోతే మనకు సభా మర్యాద తెలియదు అని గుర్తు. తాను చెప్పిన మాట ఎవరో వినలేదని సభను విడిచిపెట్టి వెళ్ళిపోవడం అనేది సదాచారానికి సనాతన మార్గం ధర్మం నందు గుర్తించబడలేదు అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సభను విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు. సదాచార తత్పరుడను, నేను మంచి మాటలు చెబుతున్నాను అని మనకు తెలిస్తే సభను విడిచిపెట్టి వెళ్ళిపోతే సదాచారమునందు లేడు అనే మాట వచ్చేస్తుంది. మంచి మాట వినడం లేదు అన్నవాడికి సభలో మరింత స్వేచ్ఛ కల్పించినట్టు అవుతుంది. అటువంటి వాడికి అప్పుడు అతని ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడానికి మరింత అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. అప్పుడు ఆ అవకాశం ఇచ్చిన పాపం ఆ అవకాశం ఇచ్చిన వాడి ఖాతాలో పడుతుంది. ఇప్పుడు స్కూల్లో స్కూల్లో కంటే ఎక్కువగా చెప్పాలంటే కాలేజీల్లో ఈ ఇంజనీరింగ్లు అవి చదువుతున్న వాళ్ళది అంటే సర్వసాధారణంగా ప్రతి కాలేజీలో అలా ఉండదు. మనకి సినిమాల్లో వాటిల్లో చూపించినట్టుగా కాలేజీల్లో పిల్లలు అలా గొడవ గొడవగా చేసి ఎక్కడో నూటికి కోటికి ఒకళ్ళే ఇద్దరు ఉంటూ ఉంటారు. కాబట్టి లెక్చరర్ క్లాస్ తీసుకుంటున్నాడు, ఏదో చెబుతున్నాడు, వీళ్ళు మాట వినకుండా అల్లరి చేస్తున్నారు అనుకోండి. అలా మాట వినకుండా అల్లరి చేస్తున్న వాళ్ళని కంట్రోల్ చేసి పాఠం చెప్పగలగ స్తోమత వాడికి, ఆ ధైర్యం ఉండాలి ఆ లెక్చరర్కి. అంతేగాని వాళ్ళందరూ అల్లరి చేస్తున్నారు, మీరు అల్లరి చేస్తే నేను క్లాస్ తీసుకొని వెళ్ళిపోతానంటే, ఓహో అల్లరి చేస్తే క్లాస్ తీసుకోడు కాబట్టి రోజు అల్లరి చేద్దాం అనేటటువంటి అవకాశాన్ని మనం వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది. దానివల్ల మనకి వచ్చే జీ ఈ లెక్చరర్కి వచ్చే జీతాలు వచ్చేస్తూ ఉంటాయి. పాడైపోయేది ఎవరండి? అల్లరి చేసిన పిల్లలు. పరీక్షల దగ్గరకు వచ్చేసరికి ఏ ఒక్క లెసను విననందువల్ల వాళ్ళు పాడైపోయి వాళ్ళ పరీక్షల్లో తప్పిపోయి వాళ్ళ జీవితాలను పాడు చేసేసుకుంటూ ఉంటారు. ఆ పాడు చేసిన పాపం ఈ లెక్చరర్కి వస్తుంది. అది మనం ఉదాహరణగా చెప్పుకోవాలి, సులభంగా మనకు అర్థం అవ్వాలి అంటే ఇదనమాట. అందుకని సభను విడిచిపెట్టడం అమర్యాద. తాను వాదించినా అవతలవాడు వినకపోయినా సభలోనే కూర్చోవడం పెద్దరికం. సభని విడిచిపెట్టడం సభా మర్యాదాధికారం. అందుకని ఇది సభాపర్వం. సభా మర్యాదని ఇది నిరూపణ చేస్తుంది. అటువంటి సభాపర్వంలో భీష్ముడు సభను ఎందుకు విడిచిపెడతాడు? భీష్ముడే వెళ్ళిపోయినట్లయితే భీష్ముడికి అంత అవమానం జరిగిందని భీష్ముడు వెనక ద్రోణుడు వెళ్ళిపోతాడు, ఆ వెనక కృపాచార్యుడు వెళ్ళిపోతాడు, అశ్వత్థామ వెళ్ళిపోతాడు. ధర్మాత్ములందరూ సభలోంచి వెళ్ళిపోతే అప్పుడు ఆ సభ దుర్యోధనుడి అధర్మానికి ఆటపట్టు అయిపోతుంది. కనీసంలో కనీసం తాను కూర్చోవడం వాళ్ళని కొంత ఇబ్బంది పెడుతుంది. అయ్యో తాతగారు చూస్తున్నారేమో, అతను ధర్మాత్ముడు కదా అనే చిన్న భయం ఎక్కడో మనసులో ఉంటుంది. కాబట్టి తాను సాక్ష్యంగా ఉంటాడు. అటువంటి సభ నుండి తాను వెళ్ళిపోకూడదు, కాబట్టి కూర్చోవాలి. అందుకని భీష్ముడు సభను విడిచిపెట్టలేదు, ఆ క్షణం నందు మాట్లాడను లేదు. కాబట్టి మన అనుమానం తీరిపోయినట్టే కదండి. అసలు మనకి తెలుగులో అన్వయించినటువంటి భారతంలో లేదు, కానీ సంస్కృత భారతంలో ఈ సందర్భంలో భీష్ముడు చాలా మాట్లాడినట్టుగా ఉంది. నన్నయ్య గారి భారతంలో మాత్రం రెండు మూడు వాక్యాలుగానే మాట్లాడాడు. కానీ సంస్కృత భారతంలో మాత్రం భీష్మాచార్యుడు వారు అద్భుతమైన ప్రజ్ఞతో మాట్లాడాడు. ఆయనేమి పూర్తిగా మాట్లాడకుండా తల వంచుకుని మౌనంగా ఉండలేదు. తాను ఎందుకు ఒక నిర్ణయాన్ని చేసి చెప్పడం లేదో అర్థం చేసుకోమని ద్రౌపదీదేవికి సంకేతించాడు. కులకాంత కనుక ఆవిడకి అర్థమైంది. సంస్కృత భారతంలో అలా ఉంది, కానీ తెలుగు భారతంలో అలా కాదు. భీష్ముడు చాలా తక్కువ వాక్యాలు మాట్లాడాడు. విదురుడు చెప్పిన మాటలను ధృతరాష్ట్రుడు వినలేదు. ఎందుకంటే కొడుకు గెలుస్తున్నాడు కాబట్టి. వినకుండా ఉంటే విదురుడు దుర్యోధనుడి వంక తిరిగి, ఇవాళ గెలుస్తున్నావు కానీ లోకానికి రేపు తెలీదా? సుహృద్యూతమైతేనే శకునితో పందెం వేయించి ఆడవలసిన అవసరం ఏమున్నది? అది సరదాగా ఆడేదైతే నీవే ఎందుకు కూర్చుని ఆడలేదు? శకుని చేత ఎందుకు పందెం వేయించావు? నీవెందుకు పందెం ఒడ్డావు? ఈ విషయాన్ని లోకం అడగదా? అనుమానం రాదా? అప్పుడది శకునిది మాయాద్యూతం అన్న విషయం పైకి రాదా? పైకి వచ్చిన నాడు లోకం అంతా నిన్ను ఛీ అంటుంది. నీ ధర్మం నశించిపోతుంది. ధర్మం నశించిపోయిన తర్వాత నీవు సంపాదించిన ఐశ్వర్యం శాశ్వతమైన అనుభవంలోకి వస్తుందనుకుంటున్నావా? నీవు ఏది సంపాదించానని అనుకుంటున్నా అది తాత్కాలికంగా ఉండడమే కాదు, నీకు ఉన్నది కూడా నశించిపోతుంది. ఐశ్వర్యం పోవడమే కాదు, ధర్మభ్రష్టత్వం వలన నీవు నీ సోదరులు కూడా పాడైపోతారు. కాబట్టి నా మాట విను, జూదాన్ని ఆపుచేయి అన్నాడు. అంటే దుర్యోధనుడు లేచి అన్నాడు, అసలు మనస్సులో అంతా కూడా కుళ్ళును పెట్టుకున్నవాడు కదండి దుర్యోధనుడు. కాబట్టి అన్నాడు, ఎప్పుడూ నువ్వు పాండవుల గుణాలని కీర్తిస్తూ ఉంటావు, పాండవులు గొప్పవాళ్ళని అంటావు, మమ్మల్ని పనికి మాలని వాళ్ళని తిడుతూ ఉంటావు, ఎప్పుడూ మమ్మల్ని నింద చేస్తావు, ఇక్కడ తింటున్నావు, భోగాలన్నింటినీ ఇక్కడ పుచ్చుకుంటున్నావు, ఏ ఇంట అంతం తి అన్నం తింటున్నావో ఆ అన్నం తింటున్న వాడిని వాడి తరఫున మాట్లాడడం చేతకాని వాడివి. పెద్ద నల్లత్రాచును తీసుకొచ్చి ఒడిలో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నీలాంటి వాడు ఇంట్లో ఉంటే అలా ఉంటుంది. పరుల సంపదలను సులభమైన ఉపాయంతో గెలవడం భూపతుల విద్య కాదా? అందుకని ధర్మరాజును గెలిచాను. నీవెందుకు గుండెలు బాదుకుంటున్నావు? అడగకుండానే ఈ పని చెయ్యి అని చెప్పాలి అంటే మంచివాడే, అవతల వాడికి ప్రియమైన వాడై ఉండాలి. నీవు మాకు అటువంటి వాడివి కావుగా. నేను నిన్ను అడిగానా? నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నేనేమి చెయ్యాలో చెప్పమని అడిగానా? నేను అడగనప్పుడు నీవెందుకు మాట్లాడుతున్నావు? నీవు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు, నీవు నాకు బుద్ధి చెప్పక్కర్లేదు అన్నాడు. అసలు ఈ మాట పరమ ధర్మాత్ముడైన వాడు, పితృ సమానమైన వాడు, మహామంత్రి, నీతికోవిదుడు, లోకం చేత శ్లాఘింపబడినవాడు, మంచి హృదయం ఉన్నవాడు, ధార్తారాష్ట్రుల అభ్యున్నతిని కూడా కోరుకుంటున్నవాడు, ధర్మపక్షాన మాట్లాడుతున్నవాడు అయినటువంటి విదురుడినే అంత మాట అన్నాడే. ఇంత తెంపరతనం ఉన్నవాడు విదురుడిని అన్నమాట ఇంకొకళ్ళని ఎందుకనడు? పైగా తాను గెలుస్తున్నానన్న ఉన్మాదంలో ఉన్నవాడు ఎవరినైనా అనగలడు. అనకుండా ఉండాలంటే ఛీ నోర్ముయ్ అనగలిగిన అధికారం ఉన్నవాడు ధృతరాష్ట్రుడు ఒక్కడే. ఏమనాలి? నీకు బుద్ధుందా? నీవెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? తెలిసే మాట్లాడుతున్నావా? నీవెంత, విదురుడెంత? విదురుడిని ఉద్దేశించి అలా అంటావా? విదురుడి ఒడిలో నాగుపామా? ఏం మాట్లాడుతున్నావు? ఆయన ఈ ఇంట తిండి తింటున్నాడా? ఆయన ధర్మపక్షాన మాట్లాడా? నాలుక కోసేస్తాను జాగ్రత్త, ఏమనుకుంటున్నావో? జూతక్రీడ ఆపు అని అనగలిగిన వాడు ధృతరాష్ట్రుడు ఒక్కడే. అందుకే దుర్యోధనుని కన్న పెనువేప విత్తు ధృతరాష్ట్రుడు. తన కంటి ఎదుట మంచి చెప్పిన సోదరుడు మంత్రి అవమానింపబడుతుంటే, కొడుకు లక్ష్య పెట్టుకుంటా ప్రవర్తిస్తూ ఉంటే పరమ సంతోషంతో తన కొడుకు గెలుస్తున్నాడని ఊరుకున్నాడు. ఈ కాలం పిల్లలకి, ఈ కాలం తల్లిదండ్రులకి చెప్పవలసినటువంటి ముఖ్యమైన విషయం ఇది. చాలామంది ఇళ్లల్లో పిల్లలు అదొక రకమైన గర్వంగా కూడా ఉంటూ ఉంటారు. ఏంటి, అన్నిట్లోనూ ఫస్ట్ వస్తున్నాడను, లేకపోతే చిన్నపిల్లలు చేస్తున్నారంటే అందరూ పొగుడుతూనే ఉంటారు కదండి. పిల్లలు ఏది చేసినా బాగుందని అంటూ ఉంటారు. చీ బాలేదు, ఇలా కాదు ఇలా చెయ్యి అని చెప్పరు. ఎందుకంటే వచ్చి రాని వాళ్ళు చిన్న చిన్న పిల్లలు అప్పుడప్పుడే నేర్చుకుంటున్నారు. ఏదో కాస్త డ్యాన్స్ చేశారు, లేకపోతే ఒక శ్లోకం చెప్పారు, ఒకటి ఏదో చేశారు అని గర్వంగా ఉంటుంది. తల్లిదండ్రులకే కాదండి, అమ్మమ్మ తాతగారులకి, నానమ్మ తాతగారులకి, మేనమామలకి, పిన్నులుంటే పిన్నులకి, పెద్దమ్మలకి, బాబాయిలకి అందరికీ చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అబ్బా, మా మా మనవరాలు ఇంతలా చేసిందండి, మా మనవడు ఇంతలా చేశాడండి అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. ఈ గొప్పగా చెబుతున్నప్పుడు వాళ్ళు ఎదురుగుండానే కూడా చెప్పేస్తూ ఉంటాం, ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు చంటి పిల్లలు కదా అని. అలాగ నన్ను నాన్నమ్మ అమ్మమ్మలు అమ్మా నాన్నలు పొగుడుతున్నారు కదా అని చెప్పేసి గర్వం తెచ్చేసుకుని ఇంటికి ఎవరైనా వచ్చి ఇలా కాదమ్మా అలా చెయ్యాలి, ఈ ఈ పాట ఇలా పాడకుండా ఇలా పాడితే బాగుంటుంది, లేకపోతే ఈ ఆన్సర్ ఇలా చే ఇలా రాస్తే బాగుంటుంది, ఈ లెక్క ఇలా చేస్తే బాగుంటుంది, ఇటువైపు నుంచి ఇంత కష్టపడేందుకు, ఇది సులువు కదా అని ఏదైనా ఒక విషయాన్ని చెప్పడానికి ప్రయత్నించినప్పుడు నాకు అన్నిట్లో ఫస్ట్ వస్తూ ఉంటుంది, నన్ను అందరూ పొగుడుతూ ఉంటారు. నువ్వెందుకు చెప్పడం, నువ్వేం మా ఇంట్లో ఉండట్లేదు కదా, నువ్వెందుకు చెప్పడం, మా అమ్మ నాన్న చెప్పుకుంటారులే, మా అమ్మమ్మ వాళ్ళు చెప్తారులే, మా నాన్నమ్మ వాళ్ళు చెప్తారులే, నాకు తెలుసు ఎలా చేయాలో అని పొగరగా సమాధానం చెప్పినప్పుడు తల్లి కానీ తండ్రి కానీ పక్కన ఉంటే చెంప చెళ్ళు అనిపించాలి. అంతేగాని అది వెంటనే సమాధానం ఎంత బాగా చెప్పేసిందో, లేకపోతే వాడు ఎంత అందంగా సమాధానం చెప్పేశాడో, వాడికి అన్నీ తెలుసని చెప్పాడు, దెబ్బకి మాట్లాడలేదు ఆవిడ అని గనక అన్నారనుకోండి, ఈ పిల్లలు పాడైపోవడానికి ఇంకా కారణ వాళ్ళే అవుతారు. ఆ కారణం వాళ్లే అయినప్పుడు పిల్లలు చెడిపోకుండా ఎలా ఉంటారండి? అందుకనే అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అంటారు. అంటే ఒక ఆకులో అన్ని రకాలుగా, అంటే కూర, పచ్చడి, పప్పు, తర్వాత ఇంకో ఏదో స్వీటు అన్నీ వేసి అన్నం పెట్టేసి పులిహార అవి బూరెలు కూడా వేసేసిన పళ్ళెం నిండుగా ఉండి ఆకే పల్చడిదే, ఇలా ముట్టుకుంటే చిరిగిపోయేది. అది అరిటాకు అవనండి, విస్తరాకు అవనండి, అయినా సరే అలా అణిగి ఉంటుంది. ఆ ఆకులో ఏమీ వేయకుండా ఒక ఒక చోట పెట్టామనుకోండి, అది గాలికి ఎగిరిపోయి ఎక్కడో ఎగిరెగిరి పడుతూ ఉంటుందంటే ఎక్కడికెక్కడికో ఎగిరిపోతూ ఉంటుంది. అందుకని అన్నీ ఉన్న ఆకు, అన్నీ బుద్ధులు ఉన్నవాళ్ళు, అంత చదువు, ఆటలు, పాటలు అన్నీ ఉన్నా సరే ఎప్పుడూ గర్వం అనేది పడకుండా అణిగి మణిగి ఎవరైనా ఏదైనా నువ్వు ఇలా చేస్తున్నావు కానీ అమ్మా ఇంకా బాగా నేర్చుకోవాలి, ఇంకొంచెం రావాలి, బాబు నువ్వు ఈ చదువుతున్నావు ఈ ఇంటర్లో, దీంట్లో నీకు అరవైకి యాభై ఎనిమిదే వచ్చాయి, ఇంకొక రెండు మార్కులు తెచ్చుకుంటే ఇంకా నీకు చాలా బాగుంటుంది అంటే అలాగేనండి తప్పకుండా ఈసారి తప్పకుండా ప్రయత్నం చేస్తాను, సెకండ్ ఇయర్లో మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాను అనడం. అయితే అంత మాట్లాడకపోతే అలాగేనండి అనేసి నవ్వేసి ఊరుకోవడమో చెయ్యాలి. అంతేగాని హాత్తరి అరవైకి యాభై ఎనిమిది తెచ్చుకున్నాను నేను, తెచ్చుకున్నా సరే నన్ను అంతలా మాట అంటారా, వాళ్ళ అమ్మాయికి ఎంత వచ్చిందో, అసలు వాడికి ఎంత వచ్చిందో, నన్ను అంత మాట అంటాడా అనేసి టెంపర్తనానికి పోకూడదు. అది భవిష్యత్తులో మనల్ని పాడు చేయడానికి కారణమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఇదంతా విన్నవాళ్ళు తప్పకుండా తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాలి, తల్లిదండ్రులు కూడా నేర్చుకోవాలి.
కాబట్టి ఏ ఇంటి ఇంటైనా ఆ ఇంటి యజమానికి గొప్ప కర్తవ్యం ఉంటుంది. పరిస్థితులు దూరం వెళ్ళిపోకుండా ఉండాలి అంటే ఇంటి యజమాని ఎంత విచక్షణాధికారంతో ప్రవర్తించాల్సి ఉంటుందో, తన భార్యని తన బిడ్డల్ని ఇంటి గౌరవం కోసం ఎలా నిలబెట్టాల్సి ఉంటుందో మహాభారతం మనకి నిరూపణం చేస్తోంది. కాబట్టి ఆ తర్వాత విదురుడు ఏమన్నాడు దుర్యోధనుడితోటి ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.